ఇక్కడ ఒక్క మంచి మాట కోసం చెప్తున్నాను, కాలక్షేపం కోసం. ఈ రాజ్యం నీకు ఇస్తాం, రావణాసురుడు మరణానంతరం ఈ రాజ్యం నీకే ఇచ్చేస్తాం, మాకు అక్కర్లేదని రాముడు విభీషణుడు, రాముడు ఈ రావణాసురుడు తమ్ముడే కదా విభీషణుడు, వాడికి చెప్తాడు. వాడికి కానీ అని కానీ అంటాడు. అక్కడుంది రాముడి గొప్పతనం. Enjoy Rama's greatness, enjoy Rama's glory. మళ్ళీ ఈ మాటలు మీరు ఎక్కడ మోసుకెళ్ళకండి. వాడు రాముడు. మిగతా వదిలేయండి రాజ్యరకాలు, గొడవలు, ఈ ఐశ్వర్యాలు, విమానాలు, కార్లు అన్నీ వదిలేయండి. ఈ ఒక్క వాక్యం చాలు. రామాయణం అంతా మర్చిపోయినా ఈ ఒక్క వాక్యం చాలు. రాముడు నన్ను నాకు సరి ఊపిరి ఆగిపోయిందా అనిపించింది. రాముడు ఈ మాట మాట్లాడు, నా ఊపిరి ఆగిపోయింది, చచ్చిపోతానా, గుండె జబ్బు వచ్చి అనిపించింది నాకు. నాకు జబ్బు వచ్చి చచ్చిపోతానేమో అనిపించింది. రావణాసురుడి రాజ్యం నీకు ఇచ్చేస్తాను. ఎవరికి? వాడు సోదరుడికి, విభీషణుడికి. కానీ కానీ అంటాడు, నసుగుతాడే అంటాడు. అంటే దాని అర్థం ఏంటంటే, రావణాసురుడు అంత ఐశ్వర్యవంతుడు అవటానికన్నా శివుడు కారణం. శివుడి తపస్సు చేసి తపస్సు చేసి ఓ రాజ్యానికి అది శివభక్తుడు వాడు. ఎవడు? రావణాసురుడు. ఏదో కొన్ని బలహీనతలు ఉండొచ్చు వాడికి, కొన్ని చెడ్డలున్నా భక్తుడు, శివభక్తుడు. ఆ భక్తికి మెచ్చి శివుడు ఐశ్వర్యం ఇచ్చాడు వాడు. ఎవరికండి? రావణాసురుడు. శివుడేమో ఐశ్వర్యం, శివుడి అనుగ్రహం వల్ల రావణాసురుడికి అంత ఐశ్వర్యం వచ్చింది. ఆ ఐశ్వర్యం చూస్తుంటే ఆంజనేయ స్వామి కూడా కళ్ళు చెదిరిపోయినాయి. అంత బంగారం లంక. రావణాసురుడు దేవుడా రాక్షసుడు అది వదిలేయండి, వాడుకున్న బంగారం, వాడుకున్న డబ్బులు, వాడుకున్న పైసలు, వాడుకున్న ఐశ్వర్యం ఇవన్నీ చూస్తుంటే ఆంజనేయ స్వామికి కళ్ళు చెదిరిపోయినాయి. ఏంటి ఇంత ఐశ్వర్యం పెట్టుకుని ఈ పాడు బుద్ధి ఏంటి వీడికని. ఆడొక్కడే పాడైపోయినా పర్లేదు, ఆ లంకలో జనాన్ని పాడు చేసేస్తున్నాడు అని పాపం ఆంజనేయ స్వామి బాధపడ్డాడు. అంత ఐశ్వర్యం తరగదు ఇంకా ఐశ్వర్యం అంటే. ఇక్కడ రాముడి గురించి ఒక మాట చెప్తున్నాను, ఇదే గుర్తు, మరి మీరు ఎక్కడ మోసుకెళ్ళకండి. శివుడేమో రావణాసురుడికి ఇచ్చాడు ఐశ్వర్యం.
ఆ రావణాసురుడి ఐశ్వర్యం ఇప్పుడు రాముడు ఎవరికి ఇస్తున్నాడు? ఎవరికి ఇస్తున్నాడండి? విభీషణుడికి ఇస్తున్నాడు. కానీ కానీ అంటాడు. అంటే శివుడేమో రావణాసురుడికి ఇచ్చాడు, రావణాసురుడిది నీకు ఇస్తున్నాను, నేను నీకు ఇచ్చేది ఏం లేదు కదా. ఆ మంచితనంలో ఉదాహరణ చూడు. నువ్వేమో రాముడు ఇచ్చేస్తున్నావు, రాముడు ఇచ్చాడు, నేనేమి ఇస్తాను అయ్యా? ఆ శివుడేమో రావణాసురుడికి ఇచ్చాడు, ఆ రావణాసురుడిది నీకు ఇస్తున్నాను, నాదంటూ నీకేం ఇవ్వటం లేదు విభీషణ అంటాడు. ఆ ఒక్క వాక్యానికి నాకు ఆశ్చర్యం కలిగింది. నువ్వు రాముడు ఇచ్చేశాడు, రాముడు ఇచ్చేశాడు ఇదంతా అనుకోవచ్చు. రాముడు ఏమిస్తున్నది? శివుడేమో రావణాసురుడికి ఇచ్చాడు, రావణాసురుడిది నీకు ఇస్తున్నాను, ఇందులో నాది నీకు నేనే ఇవ్వటం లేదు, అయ్యో నాకు నేను నీకేం ఇవ్వలేకపోతున్నానని సంకోచిస్తున్నాను అంటాడు వాడు రాముడు. ఎవడో ఇచ్చాడు, ఎవడో ఇచ్చింది నీకు ఇస్తున్నాను, మరి నా మాట ఏంటి? నేను నీకేం ఇవ్వటం లేదు. నువ్వు నాకు భక్తులు, నాకు శరణు కోరుతున్నావు, కానీ నీకు నేను నీకు ఇచ్చేది ఏమి కనపడటం లేదు. వాడు రాముడు. అందుకే వాడిని మర్యాద దేవుడు అంటారు. ఎవరిని? రాముణ్ణి మర్యాద దేవుడు అంటారు.